Hello everyone, welcome to Thindham Ra.
సంవత్సరం పైనే నిల్వ ఉండే గోంగూర నిల్వ పచ్చడి గిన్నె కొలతలతో ఎలా పెట్టుకోవాలో చూద్దాం పదండి. ఈ వీడియో చూసే ముందర లైక్ చేయడం మట్టుకు మర్చిపోకండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ నేను పుల్ల గోంగూర తెచ్చుకున్నామండి. పుల్ల గోంగూర తెచ్చుకున్న ఆకులన్నీ ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఆకులన్నీ ఒలుచుకుని ఒక పెద్ద బేషన్లో వేసుకోవాలి. ఇలా ఒలుచుకున్న ఆకులు బేషన్లో వేసుకున్న తర్వాత కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలి. 2 గుప్పులతో కళ్ళుప్పు వేసుకోవాలి. వాటర్లో 2-3 సార్లు బాగా కడుక్కోవాలండి. 5 నిమిషాలు నానబెట్టుకుని 2-3 సార్లు బాగా కడుక్కుని ఆ వాటర్ని అంతా వడకట్టుకోవాలి. ఇలా వాటర్ అంతా వడకట్టుకున్న తర్వాత ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. పలచని క్లాత్ వేసుకుని, కాటన్ క్లాత్, దానిపైన గోంగూరను ఆరబెట్టుకోవాలి. ఎండలో అసలు ఆరబెట్టకూడదండి. ఆరిన గోంగూరను ఒక గిన్నెతో కొలుచుకోవాలండి. ఇక్కడ ఒక 4 గిన్నెలు గోంగూర అయింది. ఇదే గిన్నెతో అన్ని కొలతలు చూపిస్తానండి. ఇలా గిన్నె కొలతలతో పెట్టుకుంటే కనుక సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుంది. ఇక్కడ నాకు ఆరిన గోంగూర 4 గిన్నెలు అయింది. గోంగూరలు అసలు తడి ఉండకూడదండి. తడి ఉంటే కనుక అసలు నిల్వ ఉండదు. తడి లేకుండా చక్కగా బాగా ఆరనివ్వాలండి. పైకి కింద కదుపుకుంటూ ఒక నైట్ అంతా బాగా ఆరనివ్వాలి. ఇలా ఆరబెట్టుకోవడం వలన గోంగూర పచ్చడి నిల్వ ఉంటుందండి. ఇలా కొలుచుకున్న గోంగూర అంతా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇక్కడ ఆరిన గోంగూర కొలుచుకుంటే కనుక 4 గిన్నెలు గోంగూర అయిందండి. ఏ గిన్నెతో మనం గోంగూర కొలుచుకున్నామో అదే గిన్నెతో పావు గిన్నె చింతపండు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. పుల్ల గోంగూర కాబట్టి చూసి వేసుకోండి చింతపండు. ఇలా పావు గిన్నె చింతపండు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. చింతపండు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేస్తున్నాం కదా, అదే గిన్నెలో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నిండుగా కళ్ళుప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ చింతపండు స్టవ్ పైన పెట్టి చింతపండు అంతా బాగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కదుపుతూ ఉడికించుకోవడం వలన కింద అడుగంటకుండా ఉంటుంది. చింతపండు అంతా ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకోవాలి. దాంట్లో ఒక 2 స్పూన్లు మెంతులు వేసుకోవాలి. మెంతులు చక్కగా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. మెంతులన్నీ ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక 4 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. మెంతులు వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలండి, లేకపోతే ఆవాలు మాడిపోతాయి. ఒక 4 స్పూన్లు ఆవాలు వేసుకుని ఆవాలను మెంతుల్ని చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకుని తీసి పక్కన ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలి. మరలా అదే కడాయిలో ఒక 4 స్పూన్లు నూనె వేసుకోవాలి. బాగా ఆరబెట్టుకున్నాం కదండి గోంగూర, 4 బౌళ్ళు అయింది. ఆ గోంగూరను సగం వేసి బాగా మగ్గనవ్వాలి. గోంగూర అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మగ్గనవ్వాలి. అసలు పచ్చి వాసన లేకుండా బాగా మగ్గనవ్వాలి. ఇది మగ్గిన తర్వాత తీసి మరలా దాంట్లో కొంచెం నూనె వేసుకుని మిగిలిన గోంగూర వేసి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన గోంగూరను అంతా ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలి.
మరలా అదే కడాయిలో ఒక పావు గిన్నె నూనె వేసుకోవాలండి. పల్లీల నూనె వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇలా పల్లీల నూనె వేసుకుని దాంట్లో 10 లేక 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా బాగా వేగనివ్వాలండి. తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్లు ఇంగు వేసుకోవాలి. చాలామంది వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఇంగు వేసుకోరు, కానీ ఇక్కడ నేను అయితే వేస్తున్నాను. మెంతులు ఆవాలు వేయించుకున్నాం కదా, చిన్న మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చల్లారిన చింతపండు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దాంట్లో గోంగూర వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే కొలుచుకున్నాం గోంగూర అదే గిన్నెతో అరగిన్నె కారం పడుతుందండి, పచ్చి కారము. అలాగే ఒక పావు గిన్నె ఉప్పు పడుతుంది. ఉప్పు కారం టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. గోంగూరను మిక్సీలో వేసిన తర్వాత మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి, కొంచెం ఆకులు ఆకుల కింద ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఇదంతా ఒక గిన్నెలో వేసుకుని అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ముందుగానే తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు అంతా బాగా చల్లారిన తర్వాత ఈ పచ్చడి వేసి బాగా కలుపుకోవాలండి. పచ్చడి అంతా బాగా ఇలాగా కలుపుకున్న తర్వాత నూనె సరిపోలేదు నాకు, ఇక్కడ మరి కొంచెం నూనె వేసుకుంటున్నాను. మొత్తం ఈ పచ్చడికి ఎంత నూనె పడుతుందో కొలతతో సహా చెప్తాను, నోట్ చేసుకోండి. ఆరిన గోంగూర 4 గిన్నెలు అవుతే కనుక ఒక పావు గిన్నె చింతపండు, అరగిన్నె కారం, ఒక పావు గిన్నె ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక అరగిన్నె పైన నూనె పడుతుంది. నేను అరగిన్నె వేసాను, సరిపోలేదు, మరొక పావు గిన్నె వేసుకున్నాను. ఒక గిన్నె నిండా నూనె అయితే పడుతుంది. నేనైతే ముప్పావు నూనె వేసుకున్నాను. మీకు ఇంకా నూనె ఎక్కువ కావాలంటే గిన్నె నిండా నూనె కూడా వేసుకోవచ్చు. పచ్చళ్ళలో నూనె వేసి కలిపి ఒక 2 రోజులు మూత పెట్టి ఉంచుకోవాలండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని తర్వాత సీసాలోకి తీసుకోవాలండి. ఈ పచ్చడిలోని తడి ఏమి తగలకుండా ఉంటే కనుక ఒక సంవత్సరం కాలం నిల్వ ఉంటుందండి. మీకు ఎంత పచ్చడి కావాలో అంత పచ్చడి బయట తీసుకుని మిగిలిన సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. సంవత్సరం కాలం పాటు నిల్వ కూడా ఉంటుంది. మూడవ రోజున పచ్చడిని కిందకి పైకి కదుపుకుంటూ బాగా కలుపుకోవాలండి. తర్వాత నూనె నాకు ఏమైతే సరిపోలేదు, ఒక పావు గిన్నె నూనె కాచి చల్లార్చి దీంట్లో వేసుకుంటున్నాను. ఈ పచ్చడిలో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తానికి అయితే ఒక గిన్నె నూనె పట్టిందండి. ఇక్కడ అయితే పల్లీలు నేను ఆడించి తెచ్చుకున్నాను నూనె, ఆ నూనె వేసాను. చక్కగా కమ్మగా చాలా రుచిగా ఉందండి. మీకు ఎంత పచ్చడి కావాలో అంత పచ్చడి ఒక గిన్నెలో తీసుకుని మిగిలిన స్టోర్ చేసుకోండి. రైస్లో వేడి వేడి అన్నంలో కలుపు తింటే చాలా రుచిగా ఉందండి. నాకైతే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. మీకు ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉంటే గోంగూర నిలవ పచ్చడిని చూశారు కదా. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలానే మా వీడియోస్ మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.